ఇవాళ సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పవర్ అయినా, నేను Anantapur వరకే. అన్స్టాపబుల్ రిపీట్. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. మీ అందరి అండదండతో మీ అవసరాలు తీర్చడానికి అన్న Paritala రవీంద్ర అన్న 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 నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో నాన్నగారు అనేవారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని. ఆయన స్ఫూర్తి ఇంకా స్టేట్ జనాల్లో ఉంది. కాంగ్రెస్ పరిపాలన జరిగిన అరాచకాన్ని, అన్యాయాన్ని ఎండగట్టడానికి చూస్తుంటే ఒక ప్రకాశం పంతులు గారు, లేకపోతే ఒక పొట్టి శ్రీరాములు గారు, ఒక Paritala రవీంద్ర ఇవాళ చూస్తున్నాం మనం. ఇక్కడ ఈ ప్రాంతంలో ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళ అరాచకాలకు, అన్యాయాలకి హద్దుకు హద్దు లేకుండా పోయినప్పుడు, హద్దు మీరినప్పుడు వాళ్ళు వాళ్ళ అన్యాయాన్ని అరికట్టడానికి ఆనాడు Paritala రవీంద్ర గారు అలాగే ఆయనకి కార్మిక శాఖ మంత్రి పదవినిచ్చి ఆదరించి ఆనాడు మరి ఆయన మా ఆయన బిడ్డలకు, ఆయన కొడుకుల్లో ఒక్క కొడుకుగా సమానంగా చూసుకున్నారు నందమూరి తారక రామారావు గారు. ఎలాగైతే రామారావు గారు ఆనాడు బడుగు బలహీన వర్గాల కోసం, సామాజిక న్యాయం కోసం పోరాడారు, అలాగే అన్న Paritala రవీంద్ర అన్న కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన ప్రజల యొక్క ఆశీస్సులతో ఈనాడు ప్రజా సేవకు అంకితమై ఆ అన్న అన్న Paritala రవీంద్ర గారి ఆశయాలను, అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నారు Paritala కుటుంబం. ఇప్పుడు ఆవిడే కాకుండా వాళ్ళ అబ్బాయి Paritala Sriram కూడా ఇప్పుడు రంగంలోకి దిగాడు. యువత, ముఖ్యంగా యువత, యువతను ప్రోత్సహించడానికి, సరైన మార్గంలో నడిపించడానికి ఒకటే ఒకటి, అన్యాయాన్ని అన్యాయంతో ఎదుర్కోవాలి. కంటికి కన్ను, చెయ్యికి చెయ్యి, కాలుకి కాలు. అలాగే ఇక్కడ కార్యకర్తలు ఎంతమంది ఎంతమంది హత్య హత్య చేయబడ్డారు, ఎంతమంది ప్రాణ తమ ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా పార్టీని తమ భుజస్కంధాల మీద తీసుకుని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరూ వాళ్ళందరినీ ముందుకు నడిపించడానికి ఇప్పుడు మన యువ నాయకుడు Paritala Sriram గారు ముందుకు వచ్చారు. సోదరులు, తప్పకుండా ఆ కుటుంబానికి మా సహా నా సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని మీ అందరి ముందు.